హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సమాచార సౌజన్యంగా హోదా గోదా ఏది గొప్ప అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. హోదా గోదా ఏది గొప్ప, సమాచార సౌజన్యం. ఇక వినండి. ఉపరాష్ట్రపతిది జీతం లేని హోదా, రాజ్యసభ చైర్మన్గా మాత్రమే వేతనం, ఏడాదికి 48 లక్షలు అందుతుంది. దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి అయిన భారత ఉపరాష్ట్రపతి సాధారణ జీతం పొందని ఏకైక పదవి. ఎందుకంటే భారత ఉపరాష్ట్రపతికి ప్రత్యక్ష జీతం నిర్ణయించలేదు. అయితే రాజ్యసభ చైర్మన్గా మాత్రం ఆయన వేతనం అందుకుంటారు. Salaries and allowances of officers of parliament act 1953 దాని ప్రకారం ఉపరాష్ట్రపతికి జీతభత్యాలు అందిస్తారు. ఆ ప్రకారం ఉపరాష్ట్రపతి జీతానికి సంబంధించి ఎటువంటి నిర్దిష్ట నిబంధన లేదు. అయితే రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరించినందుకు వేతనం, భత్యాలు అందుతాయి అని అధికారులు వెల్లడించారు. మరోవైపు ఏ సందర్భంలోనైనా రాష్ట్రపతి బాధ్యతలను కేర్ టేకర్గా ఉపరాష్ట్రపతి నిర్వర్తించినప్పుడు రాష్ట్రపతి హోదాలో జీతాన్ని పొందుతారు. ఆ సమయంలో ఆయన రాజ్యసభ చైర్మన్ పదవి నుంచి తప్పుకుంటారు. రాజ్యసభ చైర్మన్గా ఉపరాష్ట్రపతికి ప్రతి నెల 4 లక్షల చొప్పున ఏడాదికి 48 లక్షల వేతనంగా పొందుతారు. దీంతో పాటు ఉచితంగా నివాస సదుపాయం, వైద్య సేవలు, రైలు, విమాన ప్రయాణాలు, landline connection, mobile phone, వ్యక్తిగత భద్రత, సిబ్బంది ఇటువంటి సదుపాయాలను ఆయన పొందుతారు. మాజీ ఉపరాష్ట్రపతి సుమారు 2 లక్షల పింఛను పొందటంతో పాటు ఉచిత టైపు 8 బంగ్లా సౌకర్యం పొందుతారు. అలాగే ఓ వ్యక్తిగత కార్యదర్శి, మరో అదనపు వ్యక్తిగత కార్యదర్శి, ఓ వ్యక్తిగత సహాయకుడు, ఓ వైద్యుడు, ఓ నర్సింగ్ అధికారి, నలుగురు వ్యక్తిగత సిబ్బందిని కేంద్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. మాజీ ఉపరాష్ట్రపతి మరణించిన సందర్భంలో ఆయన లేదా ఆమె జీవిత భాగస్వామి జీవితాంతం చిన్న టైప్ 7 ఇంటికి అర్హులు.
ఇక 2 సంవత్సరాలు పనిచేస్తే అర్హత నిబంధనల ప్రకారం ఉపరాష్ట్రపతిగా 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పనిచేసిన వారికి రిటైర్మెంట్ అయినా లేదా రాజీనామా చేసినా కూడా పెన్షన్ పొందటానికి అర్హత ఉంటుంది. మాజీ ఉపరాష్ట్రపతికి ఇచ్చిన బంగ్లా, విద్యుత్తు, నీటి బిల్లులు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ విధంగా అనేక రకాల బెనిఫిట్స్ మాజీ ఉపరాష్ట్రపతులకు ఉంటాయి. మధ్యలోనే రిటైర్మెంట్ అయితే ఆరోగ్య కారణాల వల్ల మరి ఇటీవల ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసినట్లు జూలై 21న ప్రకటించారు. అదే రోజు ఆయన ఆ పదవి నుంచి తప్పుకున్నారు. అప్పటి నుంచి ధన్ఖడ్ ప్రజా జీవితానికి మరి దూరంగా ఉంటున్నట్టే మనకు కనిపిస్తుంది. అదన్నమాట హోదాలో తేడా. ఇక 15 ఏళ్ల కుర్రాడికి ఇటీవల సెయింట్ హోదా ఇచ్చారండి, ప్రకటించాడు పోప్. వాటికన్ సిటీ గాడ్స్ ఇన్ఫ్లుయెన్సర్గా పేరు పొందిన కంప్యూటర్ నిష్ణాతుడు దివంగత కార్లో శాక్యూటిస్కు సెయింట్ హోదా లభించింది. ఇటీవల ఒక ఆదివారం ఇక్కడి సెయింట్ పీటర్స్ స్క్వేర్లో వాటికన్ సిటీ అక్కడ జరిగిన ఒక కార్యక్రమంలో దాదాపు 80,000 మంది సమక్షంలో పోప్ లియో ఈ ప్రకటన చేశారు. దీంతో సెయింట్ హోదాను దక్కించుకున్న తొలి మిలీనియల్ కార్లోస్ నిలిచారు. ఇటలీకి చెందిన పయర్ గియోర్జియో ప్రాసాటీకి కూడా ఈ హోదా లభించింది. వీరిద్దరూ దైవ సేవకు అంకితం కావడం ద్వారా తమ జీవితాలను మహోజ్వలంగా మలుచుకున్నారని పోప్ కొనియాడారు. ఆయన హయాంలో సెయింట్ హోదాని ఇవ్వడం ఇదే మొదటిసారి. కార్లోస్ 1991 మే 3న లండన్లో ఒక ధనిక క్యాథలిక్ కుటుంబంలో జన్మించారు. ఆ వెంటనే ఆయన కుటుంబం తమ స్వదేశమైన ఇటలీకి తిరిగి వెళ్ళిపోయింది. చిన్ననాటి నుంచే కార్లోస్కు దైవభక్తి ఎక్కువ. అతడికి కంప్యూటర్ సైన్స్ పట్ల మక్కువ అధికం. చిన్నప్పుడే ప్రోగ్రామింగ్కు సంబంధించిన కాలేజీ స్థాయి పుస్తకాలను చదివారు. బహుళ భాషల్లో ఒక వెబ్సైట్ను నడుపుతూ మతపరమైన అంశాలను ప్రచారం చేసేవారు. వీటిని క్యాథలిక్ చర్చి కూడా గుర్తించింది. నిత్యం గంటల తరబడి ప్రార్థనలో గడిపేవారు. 2006 అక్టోబర్లో ఆయన అనారోగ్యం పాలయ్యారు. ఆయనకు యాక్యూట్ లుకేమియా ఉన్నట్లు తేలింది. కొద్ది రోజులకే ఆయన చనిపోయారు. అప్పటికి ఆయన వయసు కేవలం 15 సంవత్సరాలే. ఆయన పార్థివ దేహాన్ని ఆసిసి పట్టణంలో ఒక సమాధిలో పదిలపరిచారు. అప్పటి నుంచి యువ క్యాథలిక్కులు పెద్ద సంఖ్యలో కార్లోస్ దేహాన్ని దర్శించుకుంటున్నారు. తాజాగా సెయింట్ హోదా పొందిన ప్రాసాటి 1901లో జన్మించారు. పోలియోతో 24 ఏళ్ల వయసులోనే చనిపోయారు. జీవించిన కొద్ది కాలంలోనే పేదలకు సేవ, మత కార్యక్రమాల్లో ఎక్కువగా నిమగ్నమయ్యారు. ఈ విధంగా సెయింట్హుడ్ అనేది ప్రకటించిన ఇటీవల 15 ఏళ్ల కుర్రాడు కార్లోస్ యాక్యూటిస్. ఇది హోదానే మరి. అలాగనే మరి ప్రపంచంలోనే 400 భాషలు వచ్చినటువంటి ఒక అపురూపమైన వ్యక్తి. మరి ఆ విశేషాలు ఏంటో మనం గమనిస్తే, అమ్మ భాష నేర్చుకుంటూ మనం అదే గడుపుతుంటాం. చదువుకునే క్రమంలో ఇంగ్లీషు, హిందీ లాంటివి నేర్చుకుంటాం. ఇతర రాష్ట్రాల్లోనూ విదేశాల్లోనూ ఉండాల్సి వస్తే సహజంగానే అక్కడ భాషలు వచ్చేస్తాయి. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు 17 భాషలు మాట్లాడేవారు ఆయన. ఆసక్తి, ఓపిక ఉన్నవాళ్ళు అలా ఓ 25 భాషల దాకా నేర్చుకోగలరేమో కానీ, చెన్నైకి చెందిన మహమూద్ అక్రమ్ అతనికి వచ్చిన భాషల గురించి వింటే మాత్రం ఆశ్చర్యపోతాం. అక్రమ్ 19 ఏళ్లకే 400 భాషలను చదవటం, రాయడం, టైప్ చేయటం నేర్చుకున్నాడు. 46 భాషలైతే అనర్గళంగా మాట్లాడేస్తాడు. పిన్న వయసులోనే సాధించిన ఈ భాషా నైపుణ్యాలు అక్రమ్కి ఎన్నో ప్రపంచ రికార్డులు, అవార్డులు సాధించి పెట్టాయి. అతని తండ్రి షిల్బీ మోజీప్రియన్ ఉద్యోగం కారణంగా ఇజ్రాయిల్, స్పెయిన్ అటువంటి దేశాలకు వెళ్లాల్సి వచ్చేదట. ఆయా ప్రాంతాల భాషలు తెలియక చాలా ఇబ్బందులు పడేవారు. మంచి ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోవలసి వచ్చింది. దాంతో ఆయన పక్కా ప్రణాళికతో కష్టపడి ఏకంగా 16 భాషల్లో అనర్గళంగా మాట్లాడే నైపుణ్యం సాధించారు. ఇక చిన్నారి అక్రమ్కు చదువు నేర్పించే ప్రయత్నాలు మొదలు పెడితే 6 రోజుల్లోనే ఇంగ్లీష్ అక్షరాలపై పట్టు సాధించాడు. 3 వారాల్లో తమిళం నేర్చుకోగలిగాడు. కొడుకు స్పీడుకు మురిసిపోయిన ఆ తల్లిదండ్రులు ఉత్సాహంగా ఇతర భాషలు నేర్పించారు. అలా ఒక్కో భాష చొప్పున తండ్రికొచ్చిన భాషలన్నీ 6 ఏళ్లకే తను నేర్చేసుకున్నాడు. ఇక అక్కడితో ఆగకుండా తన భాషా యజ్ఞాన్ని కొనసాగించాడు. 8 ఏళ్లు నిండేసరికి అక్రమ్ భాషలు నేర్చుకున్న స్కోరు 50కి చేరింది. మొదట్లో భాష నేర్చుకోవడానికి పాఠ్యపుస్తకాల మీద, ఆమ్నిగ్లాట్ అనే బహుభాషా వెబ్సైట్ మీద ఆధారపడేవాణ్ణి అని చెబుతాడు అక్రమ్.
8వ ఏట నుంచి ప్రపంచ రికార్డును నెలకొల్పడం మొదలుపెట్టాడు. అప్పటికే పిన్న వయస్కుడైన బహుభాషా టైపిస్టుగా తొలి రికార్డు నమోదు చేశాడు ఇతడు. గంటలోనే భారత జాతీయ గీతాన్ని 20 భాషల్లో రాసి 10 ఏళ్లకే రెండో రికార్డు సృష్టించాడు. మరో 2 ఏళ్లకల్లా 400 భాషలు చదవడం, రాయడం, టైపు చేయటం కూడా వచ్చేసింది. ఒక వాక్యాన్ని 3 నిమిషాల్లో ఎవరు ఎక్కువ భాషల్లో అనువదించగలరు అన్న పోటీలో 70 మంది భాషావేత్తలతో తలపడి గెలిచి జర్మనీలో యంగ్ టాలెంట్ అవార్డుతో పాటు ప్రపంచ రికార్డు సాధించాడు. ప్రస్తుతం అక్రమ్ వేరువేరు యూనివర్సిటీల నుంచి వేరువేరు సబ్జెక్టుల్లో డిగ్రీ కోర్సులు చదువుతున్నాడు. రోజు పొద్దున్నే లేచి 2 గంటలు వివిధ భాషలను ప్రాక్టీస్ చేస్తాడట. అన్ని భాషలు మర్చిపోకుండా ఉండటం కోసం కథల పుస్తకాలు చదువుతాడట. కొత్తగా పరిచయమైన వారితో వారి భాషలో మాట్లాడితే చాలా త్వరగా సన్నిహితులవుతారని అక్రమ్ ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాష మటుకు తమిళం అంటేనే తనకు ఎక్కువ ఇష్టం అంటారు. ఇదండి భాషలు, 400 భాషలు నేర్చి మాట్లాడే హోదా అక్రమ్కే దక్కింది కదా. మరి అలాంటి గొప్ప